Hi friends, welcome to my channel Travel with Bablu. మరొక కొత్త జర్నీతో ఇవాళ నేను మీ ముందుకు వచ్చాను. నేను ఇప్పుడు కాచిగూడ రైల్వే స్టేషన్లో ఉన్నాను. నేను ఏ ట్రైన్ జర్నీ చేయబోతున్నానో మీరు ఈ థంబ్నెయిల్ చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది. పదండి ప్లాట్ఫామ్ పైకి వెళ్ళి ఇంకా మిగతా విషయాలు ట్రైన్ గురించి మాట్లాడుకుందాం.
ఇది Kachiguda station outer view. Night time ఇట్లా కనిపిస్తుంది కాచిగూడ. సో పదండి ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి మనం మిగతా విశేషాలు మాట్లాడుకుందాం.
మన ఇవాళ one seven two five two Kachiguda Guntur ట్రైన్లో వెళ్ళబోతున్నాము. మనం ఇవాళ ఈ డీజిల్ ఇంజిన్ పుల్ చేయబోతున్నాం. మూడు మూడు ఇంజిన్లు మన ట్రైన్. మన ఇవాళ one seven two five two Kachiguda Guntur ట్రైన్లో ట్రావెల్ చేయబోతున్నాము. ఈ ట్రైన్ గురించి ఇంకా డీటెయిల్స్ నేను మీకు ముందు ముందు చెప్తాను. సో నా కోచ్ వచ్చేసరికి ఎస్ లెవెన్, సీట్ వచ్చేసరికి ఫార్టీ సిక్స్. నేను స్లీపర్లో వెళ్ళబోతున్నాను. సో మనం మన లోకో దగ్గరికి వచ్చాము. ఇదిగోండి train number one seven two five two Kachiguda Guntur express. జనరల్గా ఇవి మన ట్రైన్ని పుల్ చేసే ఆల్కోస్. ఇందాక త్రీతో వచ్చింది, ఇప్పుడు టూ ఉన్నాయి, ఒకటి పీకేశారు. సో ఇవి మన ఆల్కోస్ పుల్ చేసేవి. డీజిల్ రూట్ చాలా బాగుంటుంది. సో అది మన ట్రైన్. జనరల్గా గుంటూరుకి మనం అనేది టూ రూట్స్లో వెళ్ళొచ్చు. ఒకటి వచ్చేసరికి సత్తెనపల్లి మీదుగా, ఇంకోటి వచ్చేసరికి ఖమ్మం మీదుగా, విజయవాడ మీదుగా. బట్ మనం వచ్చేసరికి ఇవాళ కొత్త రూట్లో ట్రై చేయబోతున్నాం. జనరల్గా గుంటూరుకి మనకి five hours to six hours journey ఉంటుంది, కానీ ఈ train almost sixteen hours journey తీసుకుంటుంది. ఇది వయా మనకి గుత్తి మీదుగా, డోన్, nandiyala మీదుగా, ఫారెస్ట్ రీజన్ మీదుగా వెళ్తుంది. నేను అందుకే ప్రత్యేకంగా ఈ ట్రైన్ జర్నీ చేయడం తీసుకున్నాను. సో ఇవాళ నేను స్లీపర్లో ట్రావెల్ చేస్తున్నా. నా కోచ్ వచ్చేసరికి ఎస్ లెవెన్. ఇది వచ్చేసరికి డైలీ రన్నింగ్ ట్రైన్. సో ఈ ట్రైన్ గురించి ఇంకా ముందు ముందు నేను చెప్తాను. So stay tuned.
Finally one hour ten minutes కాదు వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ డిలేతో మన ట్రైన్ అనేది ప్లాట్ఫామ్ నెంబర్ టూ కాచిగూడ నుంచి బయలుదేరింది. చూద్దాం ఈ జర్నీ ఎలా ఉండబోతుందో. ఆ ట్రైన్ చూసారా? తాల్చేరు కాచిగూడ ఎక్స్ప్రెస్. నేను బ్లాగ్ చేశాను కాచిగూడ నాలుగే, నా ఛానల్లో లైవ్లో ఉంది, అది చూడలేదంటే చూడండి. డీజిల్ ఆల్కోస్.
చూడండి ప్లాట్ఫామ్ ఎట్లా పడుకుంటున్నారు. సో ఫైనల్లీ మనం కాచిగూడ నుంచి బయలుదేరాము. Bye bye Kachiguda. మీలో ఎంతమందికి నైట్ జర్నీ ఇష్టం కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. స్పెషల్ తిరుపతి స్పెషల్ అనుకుంటాను. సైడ్ నుంచి ప్లాట్ఫామ్లో తీసుకుపోతుంది నుంచి.
సో మన ట్రైన్ అనేది ఒక డైలీ ట్రైన్ అండి. అది డైలీ కాచిగూడలో నైట్ నైన్ ఓ క్లాక్కి రైట్ టైం ప్రకారం అయితే నైన్ థర్టీకి స్టార్ట్ అవ్వాలా. అండ్ నెక్స్ట్ డే మధ్యాహ్నం ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి గుంటూరు రీచ్ అవ్వాలా. సో ఇది ఒక డైలీ రన్నింగ్ ట్రైన్. ఇది almost fifteen hours forty five minutes time తీసుకుంటుంది.
Welcome to train యొక్క సెకండ్ స్టాప్ ఫోర్త్ స్టాప్.
ఎందుకు అంటే మనం ఈ ట్రైన్ మొత్తం చుట్టూ తిరిగి వెళ్తుంది.
First Kachiguda అయిపోయింది.
route చాలా బాగుంటుంది, మిస్ కాకుండా చూడండి.
Train Falaknuma.
మనం ఈ ట్రైన్ యొక్క సెకండ్ స్టాప్ ఫలక్నుమా రైల్వే స్టేషన్కి రీచ్ అయ్యాము.
సో మనం ఫలక్నుమా ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి రీచ్ అయ్యాము.
ఇక్కడ ఈ ట్రైన్కి కేవలం వన్ మినిట్ స్టాప్ ఉంది.
స్టేషన్ అనేది ఉంది.
ఈ ట్రైన్కి వచ్చేసరికి మొత్తం eight general compartments, eleven sleeper compartments and ఒకటే ఒక థర్డ్ ఏసీ ఉంటుందండి.
సో రైట్ ప్రకారం ఈ ట్రైన్
నేను యాక్చువల్గా స్లీపర్లో ట్రావెల్ చేస్తున్నా. నా ఫేర్ వచ్చేసరికి four hundred and thirty five rupees పడింది. ఎందుకంటే ఇది కొద్దిగా లాంగ్ రూట్ నుంచి వెళ్తుంది కాబట్టి. సో నైట్ పెద్దగా చూపించడానికి ఏముండదు, బట్ నేను చూపించాల్సినంత వరకు చూపిస్తాను, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో మనం అన్నది ఫలక్నుమా రైల్వే స్టేషన్ నుంచి స్టార్ట్ అయిపోయాము. దోన్ దాకా ఈ ట్రైన్ని డీజిల్ ఆల్కో పుల్ చేస్తే, దోన్ నుంచి మనకు వచ్చే ఎలక్ట్రిక్ ఆల్కో అనేది పుల్ చేస్తుంది. సో దోన్ దాకా ఇందాక నేను చూపించిన డబుల్ డీజిల్ ఆల్కో గుంతకల్వి పుల్ చేస్తున్నాయి.
మనం అన్నోళ్ళం బుడ్వెల్కి రీచ్ అయ్యాం. బుడ్వెల్ ప్లాట్ఫామ్ నెంబర్ టూకి. ఇది ట్రైన్ యొక్క ఫోర్త్ స్టాప్. ఆల్మోస్ట్ ట్రైన్ వచ్చేసరికి వన్ అవర్ ఫార్టీ మినిట్స్ డిలేతో రావడం జరిగింది. సో బుడ్వెల్లో కూడా ఈ ట్రైన్ కేవలం టూ మినిట్స్ స్టాప్ ఉంది. అండ్ క్రౌడ్ బాగానే ఉన్నారండి, మీరు చూస్తున్నారు. సో బుడ్వెల్ దాటిన తర్వాత కూడా చాలా స్టేషన్స్ వస్తాయి. అండ్ ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది, చీకటి కాబట్టి నేను ఇంకా ఎర్లీ మార్నింగ్ డ్రోన్ దగ్గర నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా కానీ వీడియో తీద్దాం అనుకుంటున్నాను. So until then good night అండి. Umdanagar, welcome to Umdanagar. Night time station views ఎంత బాగుంటాయో కదా.
నైట్ క్రికెట్ జరుగుతుంది అక్కడ లైట్స్తో. మీలో ఎలా ఎంతమంది ఆడారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మన ట్రైన్కి సోర్స్ నుంచి డెస్టినేషన్ దాకా టోటల్ థర్టీ త్రీ స్టాప్స్ ఉంటాయండి. Source station Kachiguda and destination station Guntur తీసేస్తే కనుక మన train total thirty One స్టాప్స్లో ఆగుతుంది.
Reaching Shadnagar.
అండ్ నేను ఈ ట్రైన్లో ఎండ్ టు ఎండ్ జర్నీ చేస్తానని చెప్పా కదా, సో చూడండి రూట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
షాద్ నగర్కి almost దగ్గరలో ఉన్నాము.
Welcome to Shadnagar. Platform త్రీకి వచ్చాము. సో ట్రైన్ అనేది ఆల్మోస్ట్ అదే one and half hour late run అవుతుంది. సో మనం షాద్ నగర్ దాకా ఇప్పటికీ కాచిగూడ నుంచి ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ అనేది కవర్ చేసాము. షాద్ నగర్లో ఈ ట్రైన్కి కేవలం టూ మినిట్స్ స్టాప్ మాత్రమే ఉంది. And time almost eleven forty అవుతున్నా కూడా ఈ ట్రైన్ కోసం క్రౌడ్ బాగానే ఉన్నారండి షాద్ నగర్లో కూడా. మీరు చూస్తుంటే కనుక క్రౌడ్ బాగానే పుల్ అవుతున్నారు ఈ ట్రైన్కి షాద్ నగర్లో.
షాద్ నగర్ నుంచి మన ట్రైన్ అనేది బయలుదేరిపోయింది. సో ఇది మన ట్రైన్ ఫుల్ వ్యూ మీరు చూడొచ్చు. సో ఇప్పుడు ఆల్రెడీ టైం ట్వెల్వ్ అయిపోయింది. సో మార్నింగ్ నేను ఎక్కడ లేస్తే అక్కడ నుంచి మళ్ళీ వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తాను. అప్పుడు దాకా గుడ్ నైట్ అండి. మన ట్రైన్ డీజిల్లోకి వస్తే వెళ్తున్నాయి, ఇందాక చూపించా కదా. సో గుడ్ నైట్, మార్నింగ్ కలుద్దాం.
Good morning. So ఇది ఎర్లీ మార్నింగ్. మనం డోన్ అవన్నీ దాటేసాము, టువర్డ్స్ nandiyala వైపు వెళ్తున్నాము. వ్యూస్ అనేది చాలా బాగుంటాయి చూడండి. అండ్ ఎర్లీ మార్నింగ్ చాలా బాగుంది. నైట్ కంఫర్ట్గానే నిద్ర పట్టింది. So early morning five thirty six మధ్యలో ఈ వ్యూ ఇట్లా ఉంటుంది. మన ట్రైన్ కూడా చాలా స్మూత్గా వెళ్తుంది. చూద్దాం ముందు ముందు వ్యూస్ ఎట్లా ఉంటాయి, ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి. కాసేపు ఈ బ్యూటిఫుల్ ట్రాక్ సౌండ్తో ఎర్లీ మార్నింగ్ వ్యూస్ చూడండి. నేనేం మాట్లాడను, ఎట్లుందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
సిమెంట్ ఫ్యాక్టరీ
అదేం ఫ్యాక్టరీయో మీలో ఎవరికైనా తెలిస్తే కనుక చెప్పండి, నాకైతే ఐడియా లేదు, అందుకే అడుగుతున్నాను. మన ట్రైన్ ఒక బ్యూటిఫుల్ కర్వ్ తీసుకుని వెళ్తుంది. సో మన ట్రైన్ కోచ్ పొజిషన్ వచ్చేసరికి జనరల్ త్రీ ఫ్రంట్ ఉంటాయి, లెవెన్ స్లీపర్ క్లాసులు, ఒక థర్డ్ ఏసీ, ఒకటే థర్డ్ ఏసీ ఉంటుంది. మళ్ళీ వెనకాల త్రీ జనరల్స్ ఉంటాయి. టోటల్గా సిక్స్ జనరల్స్, ట్వెల్వ్ మొత్తం ఏసీతో కలుపుకుని ట్వెల్వ్ రిజర్వేషన్ కోచ్లు, అంటే మొత్తం ఎయిటీన్ కోచెస్తో మన ట్రైన్ రన్ అవుతుంది. దీని టికెట్స్ మీకు ఈజీగానే ఆన్లైన్లో దొరుకుతాయి. ఒక వన్ వీక్ ముందు బుక్ చేసుకున్నా కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే కొద్దిగా లాంగ్ కాబట్టి ఎక్కువ మంది ప్రిఫర్ చేయరు. కాకపోతే డోను, nandiyala, Narasaraopet ఇటుపక్క దిగేటోళ్ళు మాత్రం ఎక్కుతూ ఉంటారు. అదొకటి చూసుకొని బుక్ చేసుకోండి, ప్లాన్ చేసుకోండి. రూట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ కావద్దు. టైం ఉంది అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ఈ రూట్లో ఒకసారి ట్రావెల్ చేయండి అని నేను చెప్తాను మీకు.
చుట్టూరుతో లొకేషన్ ఎంత బాగుందో కదా. ఇదంతా కొద్దిగా డ్రై మౌంటైన్స్ లాగానే, ముందు ముందు గ్రీనరీ ఉంటుంది, చూద్దాం ఎట్లా ఉంటుందో. మనం ఏదో స్టేషన్ని క్రాస్ చేస్తున్నాము. ఈ రూట్ మధ్యలో మనం ఫారెస్ట్ ఘాట్ సెక్షన్లో వెళ్తాం. అటుపక్క సింగిల్ ట్రాకే ఉంటుంది. So most of the time ఎక్కువ క్రాసింగ్స్ అనేది మనకేం కనిపించవు, అందుకని ఈ రూట్లో పెద్ద క్రాసింగ్స్ ఉండవు.
Nandiyala junction. మనం ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి వచ్చాము. రైట్ టైం కాదు, forty minutes to fifty minutes late.
So Nandyal దాటిన తర్వాత కొంతసేపటికి మనకి బ్యూటిఫుల్ ఘాట్ సెక్షన్ వస్తుంది. అది మిస్ కాకుండా చూడండి. అండ్ ఎంతమంది ఈ వ్లాగ్ నంద్యాల నుంచి చూస్తున్నారో కింద కమెంట్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా నేను స్పెషల్ ట్రైన్ జర్నీస్లు ఏమైనా చేయాలి అనుకుంటే కూడా ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను వీలు చూసుకుని అవి కూడా చేస్తాను.
Beautiful sunrise.
బ్యూటిఫుల్ సన్ రైజ్ అయితే చూడండి ఎంత బాగుందో. మీకు ఇట్లా సన్ రైజ్ అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. వ్యూ చూసారు ఎంత బాగుందో. మనం ఆల్మోస్ట్ ఘాట్ సెక్షన్లోకి ఎంటర్ అయిపోతాం. క్లైమేట్ కూడా కొద్దిగా క్లౌడీగా ఉంది. ఈ టైంలో వర్షం పడుతూ ఈ ఏరియా నుంచి వెళ్తే చాలా అంటే చాలా బాగుంటుంది. వర్షం పడాలని నేను కోరుకుంటాను. చూద్దాం మరి వర్షం పడుతుందో లేదో. ముందు మిస్ కాకుండా రూట్ని చూడండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
మనం టన్నెల్లోకి ఎంటర్ అవబోతున్నాం. Wow, what a view.
ఈ రూట్లో ఫస్ట్ టనల్ ఎంటర్ అవుతున్నాము. ఇట్లా ఈ రూట్లో కొన్ని టనల్స్ వస్తాయి, బ్రిడ్జెస్ అవన్నీ కూడా వస్తాయి. రూట్ చాలా బాగుంటుంది. మెయిన్గా రైనీ సీజన్లో వెళ్తే ఇంకా బాగుంటుంది. మనకి బెంగళూరుకి వెళ్ళే Trains via Guntur మీదుగా బెంగళూరుకి అటు సైడ్ వెళ్ళే ట్రైన్స్ అన్నీ ఈ రూట్ నుంచే వెళ్తాయి.
Hey Siri, pause.
ప్రశాంతి ఎక్స్ప్రెస్ కానీ, యశ్వంత్పూర్ ఎక్స్ప్రెస్, పూరి యశ్వంత్పూర్ గరీబ్ రథ్ ఇవన్నీ ఈ రూట్ నుంచి వెళ్తాయి. కానీ మ్యాక్సిమం కొన్ని ట్రైన్స్ నైట్ యూజ్ నైట్ టైమ్స్లోనే వెళ్ళిపోతాయి. విజయవాడ హుబ్లీ ఎక్స్ప్రెస్, హౌడా అమరావతి అన్నీ ఇటు నుంచే వెళ్తాయి. రూట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, ఎప్పుడు మిస్ కావద్దు. ఛాన్స్ దొరికితే కనుక ఖచ్చితంగా ఈ రూట్ ట్రై చేయండి అని నేను చెప్తాను. మీకు ఈ రూట్ ఎట్లా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చెప్పడం మర్చిపోయా, డోన్లో మన ట్రైన్ యొక్క ఇంజిన్ ఏదైతే ఉందో అది రివర్స్ అవుతుంది, రివర్స్ డైరెక్షన్లో వస్తుంది. సో అందుకని మన ట్రైన్ ఫుల్ వ్యూ మీకు ఈజీగా కనిపిస్తుంది. ఎందుకంటే మనం లాస్ట్ నుంచి ఫోర్త్ కంపార్ట్మెంట్లో ఉన్నాం కాబట్టి మనకి మన ట్రైన్ వ్యూ అనేది చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. చెట్లన్నీ చాలా వరకు ఎండిపోయాయి వర్షాలు లేకపోవటం మూలాన. ఒక్కసారి వర్షాలు పడితే కనుక ఈ గ్రీనరీలో ఈ రూట్లో ట్రావెల్ చేస్తే చాలా బాగుంటుంది. ఆ వ్యూస్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. నాకైతే ఇట్లాంటి రూట్లో మళ్ళీ మళ్ళీ ట్రావెల్ చేయడం అంటే భలే ఇష్టము.
రోడ్డు వే నంద్యాలకి అటుపక్క చూస్తున్నారా, ఏదో పాత బ్రిడ్జ్ బ్రేక్ అయిపోయినట్టుంది. ఒకప్పుడు బహుశా అటు నుంచి రూట్ ఉండేదేమో, తర్వాత ఇటు మార్చినట్టున్నారు. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను.
మళ్ళీ ఇంకో టనల్లోకి ఎంటర్ అవుతున్నాం మనము. ఇట్లా టనల్స్ వస్తాయండి, బాగుంటుంది.
Digumetta, Diguvametta railway station. నర్సరావుపేటకి reach అయ్యాం. నర్సరావుపేట ప్లాట్ఫామ్ నెంబర్ వన్. View ఎంత బాగుంది కదా. Wow, just looking like wow.
నేను ఎక్కువ ఎందుకు ఏం మాట్లాడలేదంటే మీరు జస్ట్ ఆ వ్యూస్ చూడండి ఎంత బాగున్నాయో, అది చూసి ఎంజాయ్ చేయండి. అందుకే నేను సైలెంట్ ఉంటున్నాను. అండ్ ఆల్మోస్ట్ ఈ ట్రైన్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేశాను. సో ఇంకా ఏమైనా ఉన్నాయంటే నేను ముందు చెప్తాను. ఈ లోపల మీరు వ్యూస్ చూసి ఎంజాయ్ చేయండి. ఆ కొండను చూసారు మొత్తం కొట్టేశారు పూర్తిగా.
గూడ్స్ ఎక్కువ వెళ్తాయండి ఇటుపక్క. సో మీరు చూసి ఉండొచ్చు, ఇప్పటికి మనకు క్రాస్ అయ్యేవి ఏవైనా సరే నైంటీ నైన్ పర్సెంట్ గూడ్సే ఉన్నాయి. నార్మల్ ట్రైన్స్ అనేది అసలు ఇప్పుడు దాకా పెద్దగా ఏం క్రాస్ కాలేదు యాక్చువల్లీ.
మన నల్లపాడు జంక్షన్కి రీచ్ అవుతున్నాము. ఇది కూడా టువర్డ్స్ సికింద్రాబాద్ వెళ్ళే రూట్, నల్గొండ సికింద్రాబాద్ వెళ్ళే రూట్ అది. అటు సైడ్ ఆ రూట్ అనేది మనం అనేది ఇటు టువర్డ్స్ గుత్తి nandiyala మీదుగా వచ్చాము నల్లపాడుకి. నల్లపాడు
ట్రాకుల మీద ట్రాకులు చేంజ్.
ఏదో ట్రైన్ క్రాస్ అవుతుంది. Howrah via Guntur. మనం Guntur junction platform number six reach. ఈ బ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ బ్లాగ్ నచ్చినట్టయితే కనుక please like, share and subscribe చేయండి. మరి కొత్త బ్లాగ్స్తో వస్తాను. Until then bye.